గురునారాయణ ఆమరణ నిరాహార దీక్ష మీద ప్రజల స్పందన ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మీరు చెప్పండి.
ప్రజల్ని రక్షించాల్సిన ప్రభుత్వమే హత్యా రాజకీయాలను ప్రోత్సహించడం దారుణం. ఈ ప్రభుత్వం అధికారంలో ఉండే అర్హత కోల్పోయింది.
వెంటనే సీఎం రిజైన్ చేయాలి.
లీడర్ల కొడుకులకే దిక్కు లేకుంటే మా సొంటోళ్ళ పరిస్థితి ఏంది?
ఐజీ గారు.
గురునారాయణ్ని అరెస్ట్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళమని హోమ్ మినిస్టర్ చెప్పినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది దుర్గా.
దుర్గా, గురునారాయణ మీద జనాల్లో సానుభూతి బాగా పెరుగుతోంది. ఒక రకంగా ప్రభుత్వం సెల్ఫ్ డిఫెన్స్లో ఉంది. ఈ పరిస్థితుల్లో నువ్వు ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు.
గురునారాయణ ప్లాన్ ఏంటి?
నీకు అర్థం కావడం లేదు దుర్గా. నిన్ను ఎన్కౌంటర్ చేయమని మా మీద ప్రెషర్ ఉంది. నేను ఐజీని కన్విన్స్ చేయలేకపోతున్నాను. వెళ్ళిపో.
ఇప్పుడు నా ప్రాణం కంటే కొన్ని వేల మంది అమాయకుల ప్రాణాలు ముఖ్యం.
టేక్ కేర్ దుర్గా.
అలీఖాన్, దీక్ష శిబిరం దగ్గర వీళ్ళ మనుషులతో పాటు చాలా మంది ఉండుంటారు. వాడు అక్కడే ఏదో ప్లాన్ చేస్తుంటాడు. ఆ ప్లాన్ ఏంటో మనం తెలుసుకోవాలి.
ప్రభుత్వం దుర్గతో చేయగలిపి మా నాయకుడి కొడుకుని నిర్దాక్షిణ్యంగా చంపించింది.
దుర్గని రేపటికల్లా అరెస్టు చేయకపోతే రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేస్తాం.
మా నాయకుడు చావు బ్రతుకుల మధ్య ఉన్న పట్టించుకొని ప్రభుత్వాన్ని వెంటనే బర్తరఫ్ చేయాలి.
ఇప్పుడు ఈ స్టూడెంట్స్ హవా పవర్ఫుల్ నడుస్తుంది. అందుకే గా స్టూడెంట్ల లంచి ఒక్కని లేపి గాడు మన కోసమే చచ్చిండని పబ్లిక్ నమ్మించు. గాని సావు 1000 మంది సావులకు కారణం కావాలి. ఆ శవ రాజకీయం మీద నేను సీఎంని కావాలి.
ప్రభుత్వం దుర్గతో చేతులు కలిపి మా యువనాయకుడు శంకర్ నారాయణ హత్య చేయించింది. ఆ హత్య రాజకీయాలకు వ్యతిరేకంగా శాంతియుతంగా పోరాడుతున్న మా నాయకుడు గురునారాయణను అన్యాయంగా అరెస్ట్ చేయించింది. ప్రభుత్వం నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను. ఇప్పటికైనా ప్రభుత్వం దిగి వచ్చి దుర్గను అరెస్ట్ చేయాలి. నా ఆత్మహత్యకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి.
మన నాయకుడి కోసం మనోడు ఆత్మహత్య చేసుకున్నాడు. రండి రండి.
దుర్గా.
దీక్ష శిబిరం వద్ద విద్యార్థి ఆత్మహత్యతో పరిస్థితి అదుపు తప్పి ఉద్రిక్తత నెలకొంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు ఒక్కసారిగా అదుపు తప్పాయి. ఈ రోజు జరిగిన హింసాకాండలో రాష్ట్రం మొత్తం మీద 1000 వాహనాలు ధ్వంసమైనట్టు, 100 మందికి పైగా మృతి చెందినట్టు ప్రాథమిక అంచనా. ముఖ్యమంత్రి రాజీనామా చేయకుండా తాను ఎవరితోనూ చర్చించేది లేదని గురునారాయణ తేల్చి చెప్పారు.
అది
గురునారాయణను బుజ్జగించడానికి హైకమాండ్ మరో దూతను రంగంలోకి దింపినట్టు సమాచారం.
దింపిండ్రా, ఇంకేంది, ఖేల్ ఖతం. నేను సీఎం. సీఎం ఇప్పుడు ఉండాలి భయ్యా టీవీలోగా మడోనా ప్రోగ్రామ్.
ఇక్కడ జరిగిన గొడవల్లో తీవ్రంగా గాయపడ్డ దుర్గను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు సమాచారం.
గాయపడ్డాడు సచ్చలే.
దీక్షా శిబిరంలో జరిగిన గొడవల్లో గాయపడ్డ దుర్గను గురునారాయణ చికిత్స పొందుతున్న ఆసుపత్రికి తరలించినట్టు సమాచారం. దుర్గ ఎక్కడున్నాడనేది భద్రతా కారణాల వల్ల.
రూమేద్రా
ముంగుటుందన్నా.
ఎవడు బాయి ఈ దేశంలో బ్యాలెట్ అన్ని డిసైడ్ చేస్తుంది అన్నది? లేలే కాదైతే ఫాల్తు ముచ్చట అన్నట్టు. గీది గీ బుల్లెట్ అన్ని డిసైడ్ చేస్తుంది.
గస్సలు ఎట్లా జరిగిందిరా దుర్గా? నీకైతే ఆ దినమే చెప్పినా రాస పీనగా ఒంటరిగా పోదు అని. చూసినవా చూసినవా ఎంతమంది చస్తాండ్రు? అవురబాయ్, నేను నా కొడుకు బద్మాస్ గాళ్ళం, బట్టె బజగాళ్ళం, దునియాదందాలు చేసినాం, గింతమందిని మర్డర్ చేసినాం. గీ ముచ్చట నీకు తెలుసు, నాకు తెలుసు, సర్కారు వాళ్ళకి కూడా తెలుసు. కానీ ఎర్రి గొర్రెలు ఈ జనానికి ఏం తెలుసురా? దీక్ష అని రెండక్షరాలు అనౌన్స్ చేసిన అంతే, కాళ్ళు తిండి మానేసిండ్రు. నేనాడ సస్తాను అని కాళ్ళు బెంబేలు ఎత్తిపోతాండ్రు. ఒక్క దినం ఏకీ దిన దీక్షకే రాష్ట్రం రాష్ట్రం మొత్తం అల్ల కల్లోలమైపోయింది. సీఎం సీఎం గాని సీటే షేక్ అయిపోయింది. హైకమాండే నన్ను సీఎం చేస్తారని నా కాళ్ల బేరానికి వస్తాండ్రు. అరే అరే పాగల్ పాగల్, అరే ఇవాళ రేపు నేను ఈ స్టేట్ కి సీఎం. నాకు రెండు కోరికలు ఉండేటివయ్యా. ఒకటి, నేను సీఎం కావాలి, దానికి నువ్వే హెల్పింగ్ చేస్తుంది. రెండు, నువ్వు చావాలి, దానికి నువ్వే హెల్పింగ్ చేస్తుంది. Thanks. గిప్పుడు గిప్పుడు బిల్కుల్ దిల్కుష్ అయిపోయాను అయ్యా. అరే దుర్గా, ఈడ నుంచి నువ్వు బతికి బయటపడ్డ గాని నాకు తూటా ఖర్చు లేకుండా ఎన్కౌంటర్లో సస్తావు. గది నా గవర్నమెంట్లా. అవురవై, నేను నా కొడుకు బద్మాస్ గాళ్ళం, బట్టె బజగాళ్ళం, దునియాదందాలు చేసి ఇంతమందిని మర్డర్ చేసి. ఈ ముచ్చట నీకు తెలుసు, నాకు తెలుసు, సర్కారు వాళ్ళకి కూడా తెలుసు. కానీ ఎర్రి గొర్రెలు ఈ జనానికి ఏం తెలుసురా? దీక్ష అని రెండక్షరాలు అనౌన్స్ చేసిన అంతే, కాళ్ళు తిండి మానేసి నేనాడ అని కాళ్ళు బెంబేలు. అరే పాగల్ పాగల్, అరే ఒక్క దినం ఏకీ దించకే రాష్ట్రం రాష్ట్రం మొత్తం అల్ల కల్లోలమైపోయింది. సీఎం సీఎం గాని షేక్ అయిపోయింది. హైకమాండే నన్ను సీఎం చేస్తారని నా కాళ్ల బేరానికి వస్తాను. ఇవాళ రేపు నేను ఈ స్టేట్ కి సీఎం.
ఏంది?
దుర్గా గారిని కలవాలి.
రండి.
ఎమ్మెల్యే కొడుకు నన్ను హెరాస్ చేస్తున్నాడు, మీరే హెల్ప్ చేయాలి.
పోలీస్ స్టేషన్కి వెళ్ళండి.
పోలీసులు కూడా వాడికి హెల్ప్ చేస్తున్నారు.
మీరు ఇంకెవరినైనా కలవండి.
పాపం ఆడపిల్ల, కొంచెం హెల్ప్ చేయొచ్చుగా.